హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా సంతోషంగా ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకు తెలుసా? గంగ వాళ్ళ ఇంటికి వచ్చాం. గంగ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం తెలుసా. మీరు కూడా చూడాలని అనుకుంటున్నారు కదా, అదే మీకోసమేనండి ఇదంతా. మీరు ఎంత బాగా మాకు సపోర్ట్ చేస్తున్నారంటే ఇంతగా సపోర్ట్ చేస్తారని అస్సలు ఊహించలేదండి. మేమైతే సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మీరైతే ఇలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఇంకా ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలి. ట్వెల్వ్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కానీ ట్వంటీ కూడా కావాలి. ట్వంటీ అయిన తర్వాత మంచి సెలబ్రేషన్ చేసుకుందాం మనం అందరం కలిసి. అయితే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు ఎందుకు ఇంకా? మరి మీరు కూడా సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు కదా, స్వీట్స్ అవన్నీ తీసుకొచ్చాము మేము. మీకు ఒక్కొక్కరికి స్వీట్స్ ఇస్తాము. కామెంట్ చేయండి, మంచి కామెంట్ చేసిన వాళ్ళకి పిన్ చేస్తాము.
నా కోసం అయితే మీరందరూ మంచి కామెంట్ చేస్తున్నారు, జాగ్రత్తలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలనబ్బా, చాలా చాలా thanks. మా అమ్మ లేనందుకు మీరు మా అమ్మలాగా నాకు సపోర్ట్ చేస్తున్నారు, అన్ని జాగ్రత్తలు చెప్తున్నారు. గంగ ఎంతగా ప్రేమిస్తుందో నన్ను మీరు కూడా అంతగా ప్రేమిస్తున్నారు. మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను ఫ్రెండ్స్, చాలా thanks మీకు అందరికీ. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ ఇంకా ఇంకా స్టోరీస్ ముందుకెళ్ళాలి అంటే కొంచెం లైకులు కూడా చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్తోనే నేను ఎంత సంతోషంగా ఉన్నానంటే చాలా సంతోషంగా ఉన్నాను. ఫుల్ హ్యాపీగా హ్యాపీలో ఆనంద బాష్పాలనుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. గంగతో నా సంతోషాన్ని అంతా పంచుకున్నాను. గంగ కళ్ళలో కూడా ఆనందం చూశాను ఈ రోజైతే. చాలా హ్యాపీగా ఉంది నాకు అయితే. సారీ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మీరందరూ ఆల్వేస్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఈ సమాజంలో ఒక వెలుగు వెలగాలి. ఉమెన్స్ అంటే ఎలా ఉండాలి, ఆత్మస్థైర్యం అనేది ఉండాలి ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy women's day friends. Women's అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మీదైతే మీరు చూపించే ప్రేమ అభిమానం ఎప్పటికీ వెలకట్టలేనిది ఫ్రెండ్స్. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను తెలుసా. మీ కామెంట్ చదువుతూ ఉంటే అయితే ఫుల్ హ్యాపీ అవుతున్నాను నేను. ఇలాగే మన ఎంఎన్ కార్టూన్ ఛానల్ స్టోరీ ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి అంటే ఇదే జోష్లో ఇదే కామెంట్ చేస్తూ ఇలాగే లైక్ చేస్తూ మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ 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 మర్చిపోకండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంటింటి రామాయణం ఎనభై ఎనిమిదో ఎపిసోడ్. హలో బేబీ, నీ పేరేంటి?
వావ్, పంట వండింది. బేబీ అని పిలుస్తుంది. రిచ్ పర్సన్ అయి ఉంటది అనుకుంటా. నా పేరు రిషి బేబీ, నీ పేరు?
<laughs> నా పేరు ఖుషి.
ఏ బేబీ వావ్, మన ఇద్దరి పేరు సూపర్ కలిసింది తెలుసా, రిషి ఖుషి.
<laughs> నాకు సిగ్గేస్తుందండి.
సిగ్గు కాసేపు దాచుకో బేబీ, ఇప్పుడే కదా పరిచయం అయ్యాం. బీచ్కి వెళ్దామా?
వెళ్దాం రిషి.
Yes, come on baby.
<laughs>
చేయి పట్టుకో.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
వాటర్.
ఖుషి, ఆగువే ఆగు.
ఆగను, పట్టుకోండి పట్టుకోండి చూద్దాం.
ఏ ఆగు ఆగు.
నన్ను పట్టుకోలేరు మీరు, నన్ను పట్టుకోలేరు.
నిన్ను పట్టుకున్నది వదలడానికా బేబీ, పట్టుకున్నది గట్టిగా పట్టుకోవడానికేనే. పాడిపోయావు, దొరికిపోయావు. ఇప్పుడు ఎలా ఉంది బేబీ?
ఏం చెప్పాలండి, సిగ్గుగా ఉంది.
సిగ్గుగా ఉంటే కళ్ళు మూసుకో, ఇక్కడ ఎవ్వరూ లేరు.
ఇప్పుడు నన్ను ఏం చేయబోతున్నారు మీరు?
గట్టిగా కొరికేయాలనుకుంటున్నాను నిన్ను.
అమ్మా, కొరికేస్తారా?
ఇక్కడ ఎవ్వరూ లేరు బేబీ, ప్రశాంతంగా ఉంది వాతావరణం. నేనంటే నీకిష్టం, నువ్వంటే నాకు ఇష్టం. ఫస్ట్ టైం ఈరోజే కలుసుకున్నాం, ఫస్ట్ టైం ఈరోజే కిస్ కూడా పెట్టుకున్నాను.
వద్దండి, లేవండి, పైకి లేవండి.
ఏ ఎందుకలా, ఇష్టం లేదా?
ఇష్టమే, ఫస్ట్ టైం మిమ్మల్ని చూడగానే ఇష్టపడ్డాను. కానీ ఈరోజే కదా కలిసాము, ఈరోజే ఇలా అంటే బాగోదండి.
ఓ, నీ ఇష్టమే నా ఇష్టం బేబీ. సరే అయితే. అబ్బా, ఈ వాతావరణం, ఈ ప్రశాంతత, ఎన్ని రోజులైంది ఇలా ప్రశాంతంగా ఉండి. నువ్వు నా జీవితంలోకి వచ్చిన ఫస్ట్ రోజే ఇంత ప్రశాంతంగా ఉంది అంటే రాబోయే రోజులు ఇంకెంత బాగుంటాయో బేబీ.
హా, ఖచ్చితంగా బాగుంటాయి రిషి. నీ గురించి నాకు, నా గురించి నీకు మొత్తం పూర్తి వివరాలు చెప్పుకుంటే ఇంకా బాగుంటుందేమో రిషి.
అమ్మో, నా గురించి అడుగుతుందేంటి? నాకు పెళ్ళి అయిపోయింది అని చెప్తే మళ్ళీ దూరం అయిపోద్దేమో, పెళ్ళి కాలేదని చెప్పాలి. నా గురించి నీకు చెప్తున్నాను విను బేబీ. నేను చదివింది స్టడీ ఎంఏ. ఇంకా నేను సంపాదించిన ఆస్తి అంటూ ఏమీ లేదు. డాడీయే చాలా ఆస్తి సంపాదించి వెళ్ళారు. అమ్మా నాన్న లేరు, మ్యారేజ్ కాలేదు ఇంకా. ఒక చెల్లి నాతో పాటు ఉంటుంది. మూడు అంతస్తుల బిల్డింగ్ ఉంది. ఇంకా చాలా ఆస్తులు ఉన్నాయి, ల్యాండ్ ఉంది. ఇంకా ఏమి లోటు ఉండదు మనకు, హ్యాపీగా ఉండొచ్చు. ఇంకా నీ గురించి చెప్పు.
ఓ, నేను కోరుకున్నది కూడా అదే. అవును రిషి, నాకు ఇలాంటి అబ్బాయి కావాలనుకున్నాను. అలాంటి అబ్బాయి నువ్వు నాకు దొరికావు. మంచి మనసు, నిజాయితీగా మాట్లాడడం, ఇలా ఉంటేనే నాకు ఇష్టం బేబీ. అయితే నేను చదువుకున్నది డిగ్రీ వరకే చదువుకున్నాను, మధ్యలోనే ఆపేశాను. డాడీ లేడు, మమ్మీ ఒకరే ఉన్నారు. మమ్మీ అంత చూసుకుంటుంది. అయితే నిన్ను రెండు మూడు సార్లు ఆ హోటల్ దగ్గరనే చూశాను, చూసి ఇష్టపడ్డాను రిషి. ఆ తర్వాత నిన్ను ఫాలో అవుతున్నాను, రెండు మూడు సార్లు ఫాలో అయ్యాను. ఈరోజు నిన్ను ఎక్కడో చూశానని పలకరించాను. అందుకే రిషి, ఈరోజు మనం ఇలా దగ్గరయ్యాం.
అవును బేబీ, మన జంట బాగుంటుంది. బయటకు వెళ్ళినా కూడా ఇలా ఉండాలి జంట అనుకునేలా ఉంది బేబీ.
చాలా సంతోషంగా ఉన్నాను నేను ఈరోజు. ఫస్ట్ టైం నా జీవితంలో సంతోషంగా ఉన్నానంటే ఈ రోజేనేమో మరి.
పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను రిషి. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నాను Rishi. Love you Rishi.
Love you too Khushi.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
Ramya అక్క రా, ఉన్నా ఉన్నా ఉన్న వాళ్ళు ఏమో ఆని చూసుకుంటూ వస్తున్నా చెల్ల, నువ్వు ఫుల్ బిజీ అయిపోయినావు, మాలు తెచ్చుకోనుకుంటా అమ్ముకుంటా జోరున్నదే ఇక నీది రమ్య, నన్నేం కానేటట్టు నువ్వు. అయ్యో అట్లా అంటావేంది అక్క, నీ తర్వాతనే నాకు ఏదైనా. మా నర్సక్క ఇల్లు కడుతుంది, నన్ను కాంతలేదు, కనీసం మాది మేమన్నా చూసుకోవాలి, మేము బిజినెస్ పెట్టుకొని మేము కూడా డెవలప్ అవ్వాలి అనుకుంటున్నావు. మంచిదే కదా చెల్లె, డెవలప్ అయితే మంచిదే. కానీ ఈరోజు మన ప్రేక్షకులకు ప్రత్యేకమైన రోజు ఉంది కదా ఒకటి, అది చెప్దామని వచ్చింది, అది నాకు చెప్పరా, అది నీ నోటి నుంచి చెప్పు. అట్లనే నేను రెండు మూడు చీరలు తెచ్చుకున్నానే, దానికి పాలయ్యి బ్లౌజులు కుట్టు. ఏ డెవలప్ అని ఏం లేదక్క, అయినా నీకు బావ కంటుతా మేము ఎంత అయినా కానీ మేము కిందికే మీరు మీదికే ఇక మీరు ఇల్లు కడుతురంట, మేము ఇల్లు కడతాం కట్టలేం కదా, బోల్డ కడతాం, లేదంటే మేమేం సంపాదిస్తున్నామని ఇల్లు కడతాం అక్క. జర బిజీ ఉండడం వల్ల ఇగో నేను పని చేసుకుంటూ మాట్లాడుతున్నా అక్క, ఏమనుకోకే. ఈ చీరలు ఈ బ్లౌజులు రేపు ఇయ్యాలి వాళ్ళకి, ఇక లేకపోతే లొల్లి లొల్లి పెడతారు. ఓకే ఓకే చేసుకో చేసుకో, పని చేసుకుంటూనే మాట్లాడు రమ్య. మన MN CARTOON TELUGU ఛానల్ వాళ్ళకి అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఉమెన్స్ అందరికీ మీరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు ఇలాగే మన ఎంఎన్ కార్టూన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తాను, ఎంతమంది మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారో మాకు కూడా ఇవ్వండి. నేను రమ్యని, నర్సక్క వాళ్ళ చెల్లిని, మీరు గుర్తుపెట్టారు కదా నన్ను, గుర్తుపెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే హాయ్ అని పెట్టండి, నేను ఎలా ఉన్నాను అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. నేను చిన్నగా బిజినెస్ చేస్తున్నాను, మీలో ఎంతమంది నన్ను ఎంకరేజ్ చేస్తారో చెయ్యండి ఫ్రెండ్స్. అదే ఇక నా తరపున కూడా మీకు అందరికీ ఆడవాళ్ళ దినోత్సవం శుభాకాంక్షలు. నాకైతే రాదు ఫ్రెండ్స్, ఏమనుకోకుండా జరా, నాకేమో ఇంగ్లీష్లో అనడానికి రాదు, ఏమనుకోకుండా. మీరు ఆడవాళ్ళందరూ మంచిగా ఉండాలి, మనమందరం మంచిగా ఉండాలి, ఈ సమాజం కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ హ్యాపీగా ఉండాలి. మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు, thanks అండి అందరికీను. అయితే మరి ఇది ఎలా ఉందో వీడియో అనేది ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, మీ విషెస్ కూడా మాకు చెప్పండి ఫ్రెండ్స్. హ్యాపీ ఉమెన్స్ డే అనరాకపోతే మహిళా దినోత్సవం శుభాకాంక్షలు అనాలి అక్క. ఇక నువ్వు చదువుకున్నట్టు నేను చదువుకోలేను కదా చెల్లె. ఇక మా చెల్లెలు చెప్పింది కదా, మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. నేనేం తక్కువ చేశాను లతకి, ఇంతగా బాధ పెడుతుంది. నా పిల్లలను కూడా లెక్క చేయకుండా నేను ఎంతగా సేవ చేశాను. హాస్పిటల్ చుట్టూ ఇంటి చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయాను. ఇంతగా హెల్ప్ చేసినా కూడా కనీసం చెప్ప కూడా చెప్పలేదు. ఇది ఏంది నా మనసులో ఎంత బాధ అనిపిస్తుంది, భారంగా అనిపిస్తుంది. లత అందరిలాంటి మనిషి అని అయితే నేను అనుకోలేదు ఫ్రెండ్స్. లత చాలా మంచిదని అనుకున్నాను, కానీ ఉదయం నుంచి నా మనసులో మనసు లేకుండా ఇదే ఆలోచన వస్తుంది, ఎందుకు నాకు విషయం చెప్పకుండా దాసింది అని. నేనంత పరాయిదానిలాగా కనిపించానా లతకి? అందరికి చెప్పి నాకు చెప్పకుండా ఎందుకుంది? పోనీలే, లత సంతోషంగా ఉంది కదా, నేను కూడా సంతోషంగా ఉంటాను. ఎందుకు బాధపడడం? మళ్ళీ నేను ఇలా బాధపడ్డానని తెలిస్తే అది కూడా బాధపడుతుంది. పోనీ లత, నువ్వు హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు మంచిగా సుఖప్రసవం కావాలి, పన్నంటి బిడ్డను కనాలి నువ్వు. నాకు మనసులో ఎంత బాధ ఉన్నా కానీ నేను నీకు చెప్పను, నీకు తెలియజేయను. నువ్వు మాత్రం సంతోషంగా ఉండు లత, సంతోషంగా ఉండు. గంగా, లత, గంగా,
ఆపే, ఇంకా ఎగురుడు ఆపే, చిన్న పిల్లలాగా ఎగురుతా ఉన్నావు.
మా లత కన్నా గంగకి ఎక్కువ సంతోషం ఉంది, ఎట్లా ఎగురుతుంది చూడు.
నీ దగ్గరికి వచ్చి ఇంత నీ సంతోషాన్ని చూడాలనే ఇలా వచ్చానే. తీసుకో తీసుకో స్వీటు.
లత ఏంటి నాకు చెప్పలేదు అని చాలా ఫీల్ అవుతున్నానే. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానే. నువ్వు నా ఇంటికి వచ్చి నేరుగా నాకు ఇలా సర్ప్రైజ్ ఇస్తావని అనుకోలేదే. Sorry Latha, sorry, so sorry. చాలా హ్యాపీగా ఉంది నువ్వు మా ఇంటికి రావడం, మళ్ళీ ఇంత శుభవార్తను తీసుకురావడం. ఎంత క్యూట్ గా రెడీ అయ్యావే, నా దిష్టి తగిలేలా ఉంది. ఉండు, నేను కూడా నీకు స్వీట్ పెడతాను, ఇంట్లో ఉంది తీసుకొస్తానుండు. నా తరపున నీ బుజ్జి పాపాయికి స్వీట్ తినిపించాలి కదా.
చూడు లత, గంగకు నీ మీద ఎంత ప్రేమ ఉందే అసలు చెప్పలేవని ఫీల్ అయ్యింది. కానీ మనసులో మనసులో మళ్ళా కాంప్రమైజ్ అవుతుంది. నిన్ను చూడగానే షాక్ అయింది, సంతోషంతోని ఎగిరి గంతులు వేసింది పాపం.
చిన్నప్పటి నుంచి అంతేనండి, అది అస్సలు స్వార్థం లేని మనిషి, అందరినీ వెనకేసుకొస్తుండే. ఎవ్వరు కూడా దాని మీద కోపం చూపించేవాళ్ళు కాదు, మంచి ప్రేమ చూపించేవాళ్ళు. దాని నుంచి ప్రేమ పొందే వాళ్ళందరూ. ఫ్రెండ్స్లల్లా గంగనే ఎక్కువ నచ్చేది నాకు. చిన్ననాటి స్నేహితురాలు, అసలు జన్మలో కూడా మర్చిపోలేనండి దాన్ని నేను. అందుకే నా తల్లికి అయినా ఇలా చెప్పుకుందామని అనుకుంటాను కదా డైరెక్ట్ వెళ్ళి. అందుకే నా తల్లి లాంటి గంగ దగ్గరికి రావాలనిపించి వచ్చానండి. తల్లి లేదని ఒక్కరోజు కూడా నాకు అనిపించలేదండి. గంగ ప్రేమ తల్లిని తలపిస్తుంది తెలుసా. చాలా అంటే చాలా సంతోషంగా ఉంటాను. చూడండి, దాని మనసు ఎంత విశాలంగా ఉన్నట్టు ఇల్లు కూడా ఎంత బాగా నీట్గా విశాలంగా ఎంత బాగా సర్దుకుందో చూడండి. నాకైతే అన్ని విషయాలలో గంగ ఎంతగా నచ్చుతుందంటే రోజంతా పొగిడినా కూడా సరిపోదండి గంగని.
ఎల్లప్పుడూ మీ స్నేహం ఇలా కలకలలాడుతూ నవ్వుతూ హ్యాపీగా మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి. మీ స్నేహంలో ఎలాంటి కలంకం రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను లత. మీ స్నేహబంధంకి ఎలాంటి దిష్టి తగలకుండా ఇంకా ఇంకా మంచిగా రాబోయే రోజులలో ఇంకా అనుబంధంగా ఇంకా ప్రేమగా ఉండాలని మన MN CARTOON వాళ్ళు చూస్తున్న ఫ్యామిలీ అంతా మన సబ్స్క్రైబర్స్ అంతా ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ స్నేహబంధం చాలా మందికి ఆదర్శంగా నిలవాలని మన MN CARTOON తరపున కోరుకుంటున్నాను Latha.
Thank you so much అండి.
అబ్బో, నీకోసమే తయారు చేసినట్టుంది గంగా లడ్డూస్.
అవును రాజా, లతకు పంపించాలనే చేశాను బెల్లంతో నువ్వు లడ్డు. ఎందుకంటే ఇందులో ఐరన్ ఉంటుంది, బ్లడ్ మంచిగా ఇంప్రూవ్ అవుతుంది తెలుసా. ఇదిగో ఏ తీసుకో.
అక్కడ పెట్టే, కాసేపు అయిన తర్వాత వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాలే గంగా, ఇప్పుడైతే ఒకటి తింటాను.
సరే వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళు, అక్కడ టేబుల్ మీద పెడతాను.
ఆ గంగా, ఇంకేంటి విశేషాలు? అంత మంచిదే కదా?
ఆ అంత మంచిదేనే. ఈ రోజు పొలం దగ్గరికి వెళ్ళలేదు, నిన్న వెళ్ళలేదు, ఈ రోజు వెళ్ళలేదు. ఇంకా తీసుకొచ్చిన అన్ని అమ్ముడు పోలేదని ఈ రోజు వద్దన్నాడు మా ఆయన, అందుకే ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంకా పిల్లలేమో స్కూల్కి వెళ్ళారు.
అన్నయ్య కూరగాయలు అమ్ముకురావడానికి వెళ్ళాడా?
ఆ అవునే, పొద్దున కొంచెం తింటాడు, ఇంకా బాక్స్ తీసుకొని వెళ్తాడు. బాక్స్ కట్టించి పిల్లలకు బాక్స్ కట్టించి ఇంకా నేను ఇంటి దగ్గరే ఉన్నాను. నీ విషయం ఇంకా తెలిసింది నాకు ఒకరి ద్వారా, అందుకే ఇంకా కొంచెం ఫీల్ అనిపించింది. లేదులే అదే చెప్తుందిలే, ఫోన్ చేసైనా చెప్తుంది, లేదంటే నన్ను ఇంటికి రమ్మంటదేమో అనుకున్నాను. కానీ నువ్వు ఇలా సడన్ సర్ప్రైజ్ ఇస్తావని అస్సలు అనుకోలేదే. ఎన్ని రోజుల నుంచి రాయే రాయే అంటే రానే లేదు, ఇప్పుడేమో వచ్చావు. చూడు, నీ కొడుకు నన్ను చూడ్డానికి రప్పించాడన్నమాట.
<laughs> కొడుకే అని గ్యారంటీ ఎలా చెప్తున్నావే? నాకైతే పాప అంటే ఇష్టం. ఇక రాజాకేమో కొడుకు కావాలి అని ఆశగా ఉందట. ఇక ఆయన ఇప్పుడే కలలు కంటున్నాడు. <laughs> తెలిసిందే ఈరోజు, ఇంకా ఈ రోజు నుంచే అంటున్నారు నాకైతే కొడుకు కావాలి అంటాని.
<laughs> పోనీలే, ఎవ్వరు పుట్టినా సంతోషమే లత. దేవుడు ఏది ఇచ్చినా కూడా మనం తీసుకోవాలి. ఆ మనమైతే కడుపులో ఏం చేసి పెట్టుకోం కదా. పాప పుట్టినా సంతోషమే, బాబు పుట్టినా సంతోషమే. దేవుడు మనకి ఏది ఇవ్వాలని కోరుకుంటే అదే ఇస్తాడు, మనం అనుకున్నది కాదు.
<laughs> అవునే, నువ్వు మంచి మాట చెప్పా. ఇదిగో వింటున్నారు చూడు వెనకాల కూర్చొని. ఆ ఏమండి వింటున్నారా? గంగ ఏమంటుందో, కొడుకే కావాలి అని గట్టిగా పట్టుకొని కూర్చోకండి.
అదేం లేదు గంగా, మామూలుగా తండ్రి ఆశ ఉంటది కదా, ఫస్ట్ కాన్పులో కొడుకు పుట్టాలి అని ఆశపడతారు కదా. ఇంటికి పెద్దవాడు ఉంటే ఆడపిల్లలు నెక్స్ట్ పుట్టినా కూడా కొంచెం వాళ్ళ బాధ్యతలు చూసుకుంటాడు అన్నట్టుగా మన కోరిక అంతే. ఎవరు పుట్టినా నాకు సంతోషమేలే.
ఆ మీ అమ్మకు ఫస్ట్ నువ్వే పుట్టావు కాబట్టి నీకు కూడా కొడుకే పుడతాడులే, సంతోషపడు. ఆ ఇంత గంగ బిడ్డ అన్నదని చెప్పేసి ఫీల్ అయ్యి ఇంత.
<laughs> అట్లేం లేదు గంగా, కొడుకు పుట్టినా ఓకే, బిడ్డ పుట్టినా ఓకే, మా అమ్మకు కూడా సంతోషమే. పాప పుట్టినా ఓకేరా, కొడుకు పుట్టినా ఓకేరా అన్నది అమ్మ కూడా. ఇంకా నాకెందుకు బాధ, మనకు ఆస్తి లేదా ఏం లేదా, మనం ఎలాగో సంపాదిస్తాము, భూమి ఉంది, ఎలాగోలా బతికేస్తారులే.
అవునే, అత్తయ్య మాట్లాడిందా మరి ఈరోజు?
లేదు, నేను వెళ్ళలేదు. మా ఆయననే తీసుకొని స్వీట్ ఇచ్చి ఇచ్చాడు, ఇంట్లోనే ఉంది కానీ మాట్లాడలేదు. ఇంకా నేను కూడా ఆమె దగ్గరికి వెళ్ళలేదు.
పోనీలే, ఆమె మనసులో ఏముందో అదంతా పక్కన పెట్టు. ఎంతైనా కానీ పెద్ద మనిషి కదా. ఇద్దరు వెళ్ళి స్వీట్ ఇచ్చి ఆమె కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకోండి వెళ్ళిన తర్వాత. అలా ఆమె మాట్లాడలేదు కదా, నేను మాట్లాడను అనకే. ఆమె మంచిగా ఉండాలి, ఆమె ఆశీర్వాదం కూడా మీ మీద ఉండాలి.
వెరీ గుడ్ గంగా, నువ్వు ఆల్వేస్ సూపర్ తెలుసా. నీ మనసు అందుకే అందరు కోరుకుంటారు. ఎంత మంచి మనసు అంటే గంగా సూపర్, గంగా సూపర్ అని మన సబ్స్క్రైబర్స్ కూడా గంగా సూపర్ అనే పెడతారు తెలుసా. మమ్మల్ని కంటే నిన్నే ఎక్కువ పోగొడతారు. అమ్మో, నువ్వు మార్కులు హండ్రెడ్ హండ్రెడ్ కొట్టేస్తున్నావు గంగా.
ఏదో అండి మీ అభిమానం, మన సబ్స్క్రైబర్స్ అభిమానం. ఇలాగే నా మీద ప్రేమ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా thanks అండి.
అవును గంగా, మన సబ్స్క్రైబర్స్ చాలా మంచి వాళ్ళు తెలుసా. ఇప్పటి నుంచే నాకు ఎన్ని జాగ్రత్తలు చెప్తున్నారు అనుకుంటున్నావు? బండి మీద వెళ్తున్నావు జాగ్రత్త లత, ప్రయాణం చేయకు లత, నువ్వు హ్యాపీగా ఉండాలి లత అని ఇలా చాలా మంది కోరుకుంటున్నారే. వాళ్ళు కల్మషం లేని మనసుతో ఎంత బాగా కామెంట్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కరు మంచి కోరుకుంటున్నారు. మనకు ఎంత మంచి ఫ్రెండ్స్ దొరికారు, ఎంత మంచి సబ్స్క్రైబర్స్ దొరికారు, ఇలా ఉంటారా అసలు? ఎంత బాగా మనకి కామెంట్ చేస్తున్నారంటే ఆ కామెంట్ చూసుకుంటూ మురిసిపోతున్నాను తెలుసా నేను. గంగ ఎంత కేర్ తీసుకుంటుందో నా మీద, నా సబ్స్క్రైబర్స్ కూడా అంత కేర్ తీసుకుంటున్నారు. వాళ్ళకు రుణపడి ఉంటాను నేను. చాలా చాలా thanks అండి మీకు అందరికీ, చేతులెత్తి మొక్కుతున్నాను.
సరే గంగా, మరి మేము వెళ్ళొస్తాం ఇక.
అప్పుడే వెళ్తారా? వద్దొద్దు, తినేసి వెళ్ళాలి.
ఆహా లేదు గంగా, మళ్ళొకసారి వచ్చినప్పుడు తింటాంలే, భోజనాల టైంకి వస్తాం. కానీ బాగా వండి పెట్టు, స్పెషల్ స్పెషల్ వండి పెట్టు. ఈ రోజు అయితే స్పెషల్ మేమే వండుకొని తీసుకొచ్చాము స్వీట్స్. ఇంకా అక్కడ షాప్ నుంచి తెచ్చిన స్వీట్స్ ఇంకా వేరే కూడా తీసుకొచ్చి బ్యాగ్లో ఉన్నాయి, అక్కడ పెట్టాను. పిల్లలు వచ్చినాక కూడా వాళ్ళకి తినిపించు, అన్నయ్య కూడా ఇవ్వు, నువ్వు తిను, ఇంకా నలుగురికి మంచిదా అంటే కూడా వంచు. మేము అక్కడ పెట్టాం, బ్యాగ్లో ఉన్నాయి, మీకే మేము ఇవ్వాలి. మీ దగ్గర ఈ రోజు తినడం కాదు, మేము మళ్ళీ ఒక రోజు స్పెషల్గా వస్తాము మీ ఇంటికి. వచ్చినప్పుడు ఇంకేమేమి వండి పెడతావో వండి పెట్టి తినడానికి రెడీగా వస్తాం.
లత, నువ్వైనా చెప్పొచ్చు కదనే రాజాకి, భోజనం చేసి వెళ్దురు కానీ ఎంతసేపు వంట చేస్తాను, అయినా కూడా వంట చేసిన అన్ని రెండు రకాల పప్పు, ఫ్రై, చారు మీరు చేసుకున్నట్టే మేము కూడా చేసుకుంటామే. తినండి, అప్పడాలు వేస్తాను, ఇప్పుడు తిందాము సరేనా? ఉండు, నువ్వైనా చెప్పు రాజాకి.
ఏ వద్దు గంగా, ఇప్పుడు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు స్పెషల్గా వండి పెట్టు సరేనా? అందరం కలిసి పండగలాగా చేసుకుందాం. పిల్లలు, నువ్వు, అన్నయ్య, నేను అందరం ఉండి ఇంటి దగ్గర ఉండు మన వాళ్ళని వస్తాం. ఒకరోజు మనం మంచిగా సెలబ్రేషన్ చేసుకుందాం. ఇప్పుడైతే ఫీల్ కాక, ఇదంతా మన ఇల్లు, ఫీల్ అవ్వద్దు సరేనా? వెళ్ళొస్తాం మరి.
అబ్బా, ఇలా వచ్చారు, ఇలా వెళ్ళిపోతున్నారు, అసలు ఏంటో ఏమో మీది, నాకు అర్థం కాదు. సరేలే, మళ్ళొకసారి వస్తానంటున్నారు కదా, ఇంకా ఈ రోజుకి వదిలేస్తున్నాను. సరే మరి జాగ్రత్తగా వెళ్ళండి, మెల్లగా వెళ్ళండి, స్పీడ్గా వెళ్ళకండి బైక్ మీద.
సరేలే గంగా, నెమ్మదిగానే వెళ్తాను.